అమ్మ, ఇప్పుడు మనం ఆజ్ఞా చక్రం గురించి మాట్లాడుకుందాం అమ్మా.
ఆజ్ఞా చక్రం. ఈ ఆజ్ఞాచక్రము అనేది కాలము చక్రము.
ఉమ్.
కాలచక్రం అంటే ఏంటి అంటే, అందుకే అమ్మవారిని దేశకాల పరిచ్ఛిన్న.
ఉమ్.
దేశకాల పరిచ్ఛిన్న అంటే చాలామందికి తెలుసున్న అర్థం ఏంటంటే, దేశం అంటే ఇదేదో కంట్రీ, భారతదేశం ఒక కంట్రీ కదా అది.
ఆ.
కాలం అంటే టైం అని అందరికీ తెలుసు అనుకోండి.
ఉమ్.
కానీ ఇక్కడ దేశకాల పరిచ్ఛిన్న అంటే అర్థం ఏమిటి అంటే, దేశము అంటే మన మూలాధార చక్రం నుంచి విశుద్ధి చక్రం వరకు ఉన్న శరీరాన్ని దేశము అని పిలుస్తారు.
ఉమ్.
కాలము అంటే ఆజ్ఞాచక్రం. అంటే వీటి మొత్తం ఈ ఆరు చక్రాలని ఎవరైతే ఓపెన్ చేస్తారో, ఓపెన్ చేసి సర్వతత్వంలోకి ఎవరైతే తీసుకెళ్తారో ఆవిడ పేరు లలితాదేవి.
ఉమ్.
సో ఇక్కడ కాలము అన్నదానికి ఏంటి అంటే, మనం ఎప్పుడు చాలాసార్లు చెప్పుకుంటున్న విషయమే. ఇక్కడ కాలానికి వచ్చేసరికి చూడండి, ఎక్కువ అయితే పాస్ట్ టెన్స్ అయిపోయినవన్నీ గుర్తు చేసుకుంటున్నాం, లేదా ఫ్యూచర్ టెన్స్ అవ్వాల్సినవన్నీ గుర్తు చేసుకుంటాం.
ఉమ్.
అవుతున్న దాంట్లో ఎప్పుడూ ఎంజాయ్ చేయడం రాదు. దీనివల్ల ఏంటండి నష్టం అంటే, మనం దేన్ని ఎంజాయ్ చేయలేం.
ఉమ్.
అంటే మనం ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాం. ఆ ఏడుపుకి కారణమే ప్రజెంట్ టెన్స్లో ఉండకపోవడం.
అది ఇప్పుడు ఈ జనరేషన్లో కాదమ్మా, అసలు మామూలుగానే ఎక్కువ ఉంటే ఫ్యూచర్లో ఉంటాం, లేదంటే పాస్ట్లో ఉంటాం ఎప్పుడు.
కానీ ఈ జనరేషన్ అంటే నిజం చెప్పాలి అంటే మన నాన్నగారు మన తాతగారు వాళ్ళ వరకు కూడా ఈ ప్రజెంట్లోనే ఉండేవారు నిజంగా.
అవునమ్మా,
ఎందుకు అంటే మన దగ్గర నుంచే అది అది ఏమైందంటే కలుషితం అయిపోయింది. అది నిజంగా చెప్పాలంటే మన జనరేషన్స్ నుంచే కలుషితం అయిపోయింది.
కలుషితం.
అంటే ఒక ముప్పై నలభై యాభై ఈ యాభై సంవత్సరాల నుంచి తప్ప అంతకు ముందంతా మనం చాలా బాగున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ప్రజెంట్ టెన్స్లోనే ఉండేవారు. వాళ్ళకి ఎందుకు అక్కర్లేని అట్రాక్షన్స్ ఏం లేవు. ఆ అట్రాక్షన్స్ ఏమి లేకపోతే వాళ్ళు అయితే ఫార్మర్స్ కింద చక్కగా భూమి పని చేసేవారు. అంటే వృత్తులు చూడండి, చక్కగా వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం చేసేవారు, పూజలు చేసేవాళ్ళు పూజలు చేసేవారు, రాచరికం చేసేవాళ్ళు రాచరికం చేసేవారు. వాళ్ళు వాళ్ళ పనుల్లో హ్యాపీగా ఉండి ఒకరికొకరు హెల్ప్ చేసుకునేవారు. ఇప్పుడు మనం ఏంటంటే, మనం ఏ ఇప్పుడు పోనీ ఆ కులాలు పెట్టుకున్నది అందుకు కదా, అయినా కూడా మనం ఈ కులాలను కొట్టుకుంటున్నాం. కానీ పెట్టుకున్న కులం ఎందుకు పెట్టుకున్నారు అంటే వీళ్ళు ఈ పని చెయ్యాలి అని. బ్రాహ్మడు ఏం చేసేవాడు, చక్కగా వాడి పూజ వాడే చేస్తూ వాడి మంత్రశక్తితో ఆ ప్రదేశం అంతటికీ వాడి ఎనర్జీని ఇచ్చేవాడు. ఆ ఎనర్జీ వాడు ఇస్తున్నందుకు కాను భూపాలకుడైన రాజు ఏం చేసేవాడు, వాడికి రోజు పోషణ ఇచ్చేవాడు, ఆయన తండ్రి కాబట్టి. అంటే మరి కొడుకు భూమిని కాపాడుతున్నప్పుడు తండ్రి ఏం చేసేవాడు చక్కగా, అంటే ఆ మంత్రశక్తి విలువ అప్పుడు రాజుకి తెలుసు.
అంటే ఎవరు వృత్తి వాళ్ళు మాత్రం చేసేవారు.
చేసేవారు. కొండలు చేసేవాడు, చక్కగా కొండ చేసేవాడు. కొండ చేస్తూ కూడా వాళ్ళు ఇప్పుడులా కాదు మీరు చూస్తే, ఎందుకు అంటే దానికి ఉదాహరణ ఏం లేదు. పోతనామాత్యుల వారు పోతనామాత్యుల వారు ఏం చేస్తూ ఉంటారు, చక్కగా వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా వింటే శ్రీనాథుడు అటు వస్తాడట.
శ్రీనాథుడు అటు వచ్చి అంటే ఆయన వ్యవసాయం చేస్తున్నాడు అనడానికి అదొక్కటే, హాలికులు కుశలమేనా అని అడుగుతాడట. హాలికులు అంటే ఏంటి? అరక తోలేవాడు. అంటే చూడండి, తోలుతూ ఉంటాడు కదా, తోస్తారు కదా, భూమిని దున్నుతారు అరకతో. అంటే గేదెలకు కట్టి అరకతో దున్నడం మీకు తెలుసా? అందుకని హాలికుడు అంటే అర్థం ఏమిటి? హలాన్ని పట్టుకున్నాడు కాబట్టి హాలికుడు అయ్యాడు.
హలం అంటే పట్టుకునేవాడు.
అంటే వ్యవసాయదారుడు. ఆయన వ్యవసాయదారుడు అవే ఉపాసన చేశాడు అనడానికి అదే ఎగ్జాంపుల్. కొండ చేసేవాడు అనుకోండి, లేకపోతే కమ్మరి కుమ్మరి ఎవరైనా అందరూ కూడా మంత్రజపమే చేసేవారు వాళ్ళ వృత్తికి సంబంధించి చేసి. మరి పోతన భాగవతం రాశాడు కదా చక్కగా. భాగవతం రాసి కూడా ఆయన ఎంత జ్ఞాని అంటే ఆయన అడుగుతాడట, ఏమని అంటే నువ్వెందుకయ్యా ఈ వ్యవసాయం చేస్తూ, అంటే వాళ్ళ చెల్లెలు భర్త అనమాట, నువ్వు వ్యవసాయం చేస్తూ ఇక్కడ ఈ కాస్త తిండి తింటూ ఇలా ఉండడం చూడు, నేను రాజుల దగ్గర అదే కవిత్వాన్ని చెప్తున్నాను నీకులాగే, నువ్వు కూడా అలా మంచి పేరు సంపాదించుకోవచ్చు అని శ్రీనాథుడు అడుగుతాడట. శ్రీనాథుడు అడిగినప్పుడు పోతనామాత్యుల వారు ఒక శ్లోకం చెప్తారు. ఏమని అంటే బాల రసాలసాల నవపల్లవ కోమల కావ్య కన్నికన్ కోడలకిచ్చి ఆ పడుపు కూడు భుజించుట కంటే నేను హాలికుణ్ణైతే ఏంటి, గగనాంతర సీమల కందమూల కౌద్దాలికుడనేమి. అంటే అర్థం ఏమిటి అంటే, నాకు ఒక కూతురు పుట్టిందనుకో నాయన, ఆ కూతుర్ని పట్టుకెళ్ళి ఎవరి పక్కనో పడుకోబెట్టి ఆ తిండి తినడం ఎలాంటిదో అలాంటిదే ఈ బాల రసాల సాల అంటే ఆవిడ బాలతో పోల్చాడు, అంటే కూతురుతో పోల్చాడు.
అవును.
నవ పల్లవ కోమల కావ్య కన్యకన్ అంటే అంత ఆయన్ని ఎంత బాగా చూసుకున్నాడు చూడండి. ఆయన రాసిన ఒక పుస్తకాన్ని ఆయన కూతురుతో పోల్చుకున్నాడు. నేను ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళి రాజులకి ఇస్తే, అంటే నేను ఇవ్వాల్సిన రాజు ఎవరు? భగవంతుడు. అందుకే ఆయన రాముడు పాదాల దగ్గరే పెట్టేశాడు దాన్ని, ఆ భాగవతాన్ని పెట్టేసి ఆయన హ్యాపీగా, అంటే రాజు ఎవరికి ఇవ్వాలి? అప్పు నేను కూ పెంచుకున్న కూతురును గొప్ప గొప్పవాడికి ఇవ్వాలి. ఆ పట్టుకెళ్ళి ఏం చేశాడు? ఆ గొప్పవాడికి ఆ పువ్వుని అలా సమర్పించాడు. అంతేకాని నేను ఆ రాజులకి ఇచ్చి ఆ ఆ పడుపు కూడా అంటే ఆ తిండితో నేను తినాలా?
ఆ ఇచ్చిన డబ్బులతో
నేను హాలికుడిని అయితే ఏంటి, నాకేమీ లేకపోతే ఆ కందమూలాలు తిన్నా ఏమవుతుంది, కడుపు కోసమే కదా తింటున్నాను అని చెప్పాట. అంటే అంత గొప్ప కవి, అంత గొప్పగా ఉపాసన చేశాడు. కవి అంటే ఆయన రాసిన కావ్యాన్ని అంత భక్తిగా చూడగలిగాడు అంటే అంత గొప్ప రామ ఉపాసకుడు అనమాట ఆయన. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. నిజానికి దగ్గరగా ఉండడం అంటే అదే. అంటే వాళ్ళు ఆ టైంని కనుక ఫాలో అయితే, అంటే టైము అన్నదానికి విలువ, ఎందుకంటే జనరల్గా మనిషికి విలువ లేనిదే టైము.
ఎందుకంటే టైంని వేస్ట్ చేస్తాం, కానీ ఒక్క సెకండ్ ఆఫ్ మినిట్ ఎప్పుడు వేస్ట్ చేయకూడదే టైము.
హ్మ్.
ఎందుకంటే వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రానిది ఏమైనా ఉంటే అది టైమే.
హ్మ్.
మీరు చాణక్యుడు అంటే ఈ కవులు వీళ్ళందరూ చాణక్యుడు అర్థశాస్త్రంలో రాస్తాడు.
హ్మ్.
ఏంటి అంటే మనీ, ఎనర్జీ, టైం ఈ మూడింటిని వేస్ట్ చేయకూడదు అని. ఏ ఒకవేళ మనీని వేస్ట్ చేసేసుకున్నాం అనుకోండి తెలియక, అంటే ఎవరికో ఇచ్చో లేకపోతే మోసపోయో ఏదో ఒకటి అయింది, టై మనీని వేస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
కానీ మన దగ్గర శక్తి, ఎనర్జీ ఉందనుకోండి, ఈ ఉత్సాహంతో దీన్ని ఏం చేయొచ్చు, మళ్ళీ సంపాదించుకోవచ్చు.
హ్మ్. సంపాదించుకోవచ్చు కదా! ఆ!
అంటే మనీ పోయినా కూడా మన దగ్గర ఎనర్జీ ఉంటే మనీని ఏం చేయగలుగుతున్నాం, సంపాదిస్తున్నాం.
తెచ్చుకోవచ్చు. హ్మ్.
ఇక్కడ ఎనర్జీ లూజ్ అయిపోయాం అంటే ఇంక ఉత్సాహం కూడా లేదు, ఏమీ లేదు, హెల్త్ ప్రాబ్లం ఏదో మొత్తానికి వచ్చింది మనకి ఇంక టైం.
హ్మ్. హ్మ్.
కానీ డాక్టర్ కూడా ఏం చెప్తాడో చూడండి, ఇంక టైం అమ్మా దేవుడి చేతిలో ఉంది, దేవుడు కనుక వాళ్ళకి టైం ఇచ్చాడంటే నీ భూమి మీద నూకలు ఉన్నాయంటే వాళ్ళు బతుకుతారు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అంటే డాక్టర్ కంటే గొప్పవాడే దేవుడు.
హ్మ్.
అక్కడ మనం అర్థం చేసుకోవాల్సి అంటే దేవుడు కనుక మనకి టైం ఇచ్చాడు అంటే ఈ ఎనర్జీని మళ్ళీ మనం సంపాదించుకోగలం. అంటే ప్రాణశక్తి, చనిపోతామన్న టైంలో కూడా మళ్ళీ ప్రాణాన్ని తిరిగి తెచ్చుకున్న వాళ్ళు టైం ఉంటే చాలామంది మన భూమి మీదే ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే టైం ఉంటే ఎనర్జీని కూడా సంపాదించుకోవచ్చు. కానీ ఇంకేం చేసినా సంపాదించలేనిది ఏంటి? టైం. ఒక్కసారి వదిలేమా మళ్ళీ వెనక్కి మాత్రం అదే, అది మన పాస్ట్ అయితే ఇంకా ప్రజెంట్లోకి ఎప్పుడూ రాదు, అది మీ ఫ్యూచర్ అసలే అవ్వదు.
హ్మ్. తీసుకురాలేమమ్మా. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కసారి వదిలిన టైం మళ్ళీ రానిది ఏమైనా ఉంటే అది టైమే.
హ్మ్.
అంటే ఆ టైంను మనం ఎంత విలువగా ఉంచుకోవాలి. టైం విలువ లేదు కాబట్టి మనకి ప్రాణం మీద విలువ లేదు.
హ్మ్.
కానీ దేవుడు మనకి ఇచ్చి అన్నిటికంటే బెస్ట్గా ఇచ్చి పంపిన కాస్ట్లీయెస్ట్ ఐటమ్ టైము.
టైమమ్మా.
కానీ మనం అక్కర్లేని డైమండ్స్కి లేకపోతే చీరలకి వీటికి పెట్టిన రెస్పెక్ట్ అంటే గౌరవం, శ్రద్ధ కానీ గౌరవం కానీ ఏదైనా మనం వేస్ట్ చేస్తున్న టైం మీద పెడితే మన ప్రాణాన్ని ఏం చేయగలము, పెంచుకోగలం.
హ్మ్. శ్రద్ధ. ఆ! హ్మ్.
అది నేర్పిస్తుంది ఇక్కడ. ఎందుకు అంటే ఆ టైం ఎవరైతే కాపాడతారో, ఆ టైం అన్న దాని విలువ ఎవరికైతే అర్థమవుతుందో వాడే జ్ఞాని.
అది నిజమమ్మా. ఆ!
అంతకంటే జ్ఞాని ఇంకొకటి లేడు. టైంని వేస్ట్ చేసేవాడు జ్ఞానం లేనట్టే. అందుకే అజ్ఞాని కిందే లెక్క.
ఎంత జ్ఞానం ఉన్నా అజ్ఞాని కింద లెక్కమ్మా ఇంకా.
అందువల్ల ఏమవుతుందంటే టైంని వేస్ట్ చేసే వాళ్ళ నోట్లోంచి మాటలు ఎప్పుడు ఎలా వస్తాయంటే చాలా అవతల వాళ్ళకి కించపరిచేటట్టు, నేను గొప్పవాడిని అన్నట్టు అలాంటివన్నీ వస్తాయి.
హ్మ్. ఆహా! హ్మ్.
గొప్పవాడు ఎప్పుడు వాడి గొప్ప చెప్పుకోక్కర్లేదు, వాడి జ్ఞానమే చెప్పేస్తుంది గొప్ప.
హ్మ్.
ఎందువల్ల అంటే ఇక్కడ టైముని ఎవరు వేస్ట్ చేయరో ఇక్కడ సరస్వతి, వాళ్ళే సరస్వతి పుత్రులు అంటారు.
హ్మ్.
సరస్వతి బాగా పలకాలి అంటే ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే అయిపోయిన టైం తిరిగి రాదు. అది తెలిసిపోయిందా ఇంక ఇంకో తప్పు చెయ్యం.
హ్మ్.
ఆ టైంని వేస్ట్ చేయం. చూడండి, దానికి కూడా ఏం లేదు. లోపల ఏమో మనం చాలా ఎలాంటి వాళ్ళం అంటే, చాలామందికి పిల్లలకి మనం రోజు శ్లోకం నేర్పిస్తూ ఉంటాం, వేమన శతకాలు, సుమతి శతకాలు.
హ్మ్. <chuckles>
కానీ ఫాలో అవ్వంది ఎవరైనా ఉంటే నేర్పిన తల్లి తండ్రులు. ఎందుకు ఫాలో అవ్వరండి అంటారు. చూడండి, ఉపకారికి ఉపకారం అది నేర్పని వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
ఏం చెప్తారట, ఉపకారం చేసిన వాళ్ళకి ఉపకారం చెయ్యకపోయినా పర్వాలేదమ్మా, తప్పకుండా నీకు అపకారం చేసిన వాడికి మాత్రం ఉపకారం చేయాలంట.
హ్మ్.
కానీ మనకి తెలియని ఒక విషయం ఏంటంటే, మనకు ఉపకారం చేసిన వాడికే ఉపకారం చేయడం రాదు. అలాంటప్పుడు అపకారం
ఇంకా అపకారం చేసినోడికి ఉపకారం ఎలా?
చేస్తాం ఎందుకు అంటే ఇక్కడ ఏం లేదు, మనం అందరం అమ్మ కడుపులోంచి వచ్చాం కదా.
ఆ!
కడుపులో ఉన్నప్పుడు ఏమైందిట అంటే అమ్మ పేగుతో హాయిగా తిరిగేసాం, తినేసాం అనుకుంటున్నాం.
హ్మ్.
కానీ బయటికి రాగానే మొదటి గురువు ఎవరు? అందరికీను తల్లే.
తల్లి.
ఎందుకు ఫస్ట్ గురువు అయింది అందరికంటే? ఎందుకంటే ప్రతి మానవుడికి కూడా ఫస్ట్ అమ్మ నేర్పే ఒకే ఒక విషయం ఏంటిట అంటే పాలు తాగడం నేర్పిస్తుందిట.
హ్మ్.
అదే ఫస్ట్ టీచింగ్ ఆవిడ నేర్పేది మనకి. అంటే పాలు తాగడం కూడా రాదు మనకి లోపల.
హ్మ్.
అలాంటప్పుడు తొమ్మిది నెలలు ఈ గుడ్డు కాస్త ఇంత పిల్లో పిల్లాడో ఎలా అయిందండి? అమ్మ తిన్నవన్నీ ఎలా లోపలికి వచ్చేసాయి? గ్రహణ శక్తి లేదు కదా.
హ్మ్.
గ్రహణ శక్తి ఉంటే తాగేద్దాం కదా. రాగానే ఫస్ట్ మనమే తాగుదాం, అమ్మ ఎందుకు నేర్పాలి మనకి?
<laughs>
అమ్మ నేర్పాల్సిన అవసరం వచ్చింది అంటే మనకి లోపల ఆ పని చేయడం రాకే.
హ్మ్.
అంటే లోపల మన కోసం ఎవరో ఆ పని చేశారు.
హ్మ్.
అది ఎవరు అని అంటే ఈ తల్లికి బిడ్డకి మధ్యలో ఒక కార్డు ఉంది చూసారా, దాన్ని మాయ అని పిలుస్తున్నారు కదా.
హ్మ్. ఆ!
ఆ మాయ అంటే ఏంటి అంటే శివాశక్తి యొక్క రూపం. శివుడు శక్తి యొక్క రూపమే మాయ.
హ్మ్.
శివాశక్తియే ఈ తల్లి తిన్నదంతా పిల్లలకి పంపిస్తున్నారు. తీరా బయటికి రాగానే ఏం చేశారు? ఫస్ట్ కట్ చేశారు.
కట్ చేసేస్తాం.
కట్ చేసిన అన్ని రోజులు ఫస్ట్ మనకు అమ్మకు తెలిసింది, తర్వాత నాన్న తెలిసారు, తర్వాత చుట్టాలు, మనకంటే ముందు ఎవరైనా పుట్టారు, లేకపోతే కజిన్స్, ఫ్రెండ్స్ ఇద్దరు మంది వచ్చారు.
హ్మ్.
ఇంకా లైఫ్ అంతా ఇలాగే గడిచిపోయింది. బిజీ లేకపోయినా బిజీ అనుకుంటూ బతికేస్తున్నాం.
<chuckles>
బతికేసి ఫైనల్లీ వెళ్ళాము అంటే కాటికి వెళ్తాం. ఎందుకంటే పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు.
హ్మ్.
అక్కడికి వెళ్ళేసరికి ఏమైందిట అంటే ఎప్పుడైతే చనిపోయామో మళ్ళీ ఇంత బాగా పెంచుకుంటాం కొడుకుల్ని, కూతుర్ని, అల్లుల్ని, ఏ చక్కగా వెన్నెలు రాసి నెయ్యి రాసి, ఎందుకంటే తలకొరివి పెడతాడు కొడుకు అని చెప్పి.
హ్మ్. <laughs>
చివరికి ఆ తలకొరివి పెట్టిన తర్వాత ఒక్కసారి వెనక్కి చూస్తాడా అండి మా అమ్మ నాన్న అని?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది శాస్త్రం అన్నారు, వచ్చేస్తారు.
హ్మ్.
అక్కడ ఒక్కళ్ళైనా మీకోసం నుంచుంటారా? మీరు చనిపోయి కాల్ చేసిన తర్వాత ఎవ్వరూ నుంచోరు.
హ్మ్.
మళ్ళీ ఇద్దరే ఇద్దరు నుంచుంటారు, ఎప్పుడు వస్తారు నా పిల్లలని. ఆ ఇద్దరు ఎవరిట అంటే ఖాళీ కాళ్ళ రూపంలో సేమ్ శివాశక్తి.
హ్మ్.
అక్కడ నుంచున్నారు. కానీ ఎంతమంది మధ్యలో నాకు అబద్ధాలు వచ్చినన్ని రోజులు నేనేమనుకున్నాను, నేను నేను అనుకుంటూ ఉన్నాను, నాకు ఎవరు లేరు అనుకుంటాను, అందరూ ఉన్నారు అనుకుంటాను.
నేను నేను అనుకుంటానే.
కానీ చెయ్యాల్సిన పని ఏంటంటే ఈ ఇద్దరినే అందరిలో చూసినా బాగుపడుదును, అది చేయలేదు. ఫైనల్లీ అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది ఏంటి అంటే వాళ్ళిద్దరినే నాకు మిగిలారు. ఎక్కడా వాళ్ళిద్దరు అంటే నాకు ఎవ్వరూ లేనప్పుడు ఏ ఇద్దరు ఉన్నారో ఆ ఇద్దరిని నేను అందరూ ఉన్నారనుకున్నప్పుడు ఏం చేస్తున్నాను, వదిలేస్తున్నాను.
వదిలేస్తున్నాను
అంటే అదే పెద్ద మాయ. అందువల్ల పాస్ట్ టెన్స్ అంటే అయిపోయిన కాలాన్ని భూతకాలము అని పిలుస్తారు. ఆ భూతకాలంలో ఎవడుంటాడో అంటే ఏంటంటే అయిపోయిందని తలుచుకుని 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 ఎవరుంటారో వాళ్ళు ఎప్పుడు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. మీరు చూస్తే ఆ డిప్రెషనే.
అది నిజమమ్మా.
ఎందుకు డిప్రెషన్ అండి అని అంటే నాన్నకి అమ్మకి ఒక తేడా ఉందండి. భూతకాలానికి అధిపతి ఎవరు అంటే నాన్నగారు, భూతనాథుడు రుద్రుడు. ఇక్కడికి వచ్చేసరికి భవిష్యత్తుకు వచ్చేసరికి మహామాయ, ఎప్పుడూ టెన్షనే. అందుకని అమ్మ అక్కడ అంటే మాయాదేవి అక్కడ ఉంటుంది, తల్లి ఇక్కడికి వచ్చేసరికి భూతనాథుడైన రుద్రుడు ఇక్కడ ఉంటాడు. ఈ రుద్రుడికి అమ్మకి డిఫరెన్స్ ఏంటి అంటే తండ్రికి తల్లికి డిఫరెన్స్ ఏంటి? తండ్రి ఎప్పుడు పిల్లల నుంచి కోరుకునేది ఏంటంటే సిస్టమ్, డిసిప్లిన్, కరెక్ట్గా రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ కోరుకుంటారు.
డిసిప్లిన్, రెస్పాన్సిబిలిటీ.
తల్లి ఎప్పుడు ఏం కోరుకుంటుంటా, ఎప్పుడు పిల్లలు ఆనందంగా ఉంటే చాలు, టీవీ చూసి ఆనందంగా ఉండనివ్వండి, చదువుకున్న. అందుకే ఎప్పుడు తల్లి తండ్రి పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇటు నుంచి రెస్పాన్సిబిలిటీ, డిసిప్లిన్, ఏంటంటే టైం, పంక్చువాలిటీ, సిస్టమ్ ఇవన్నీ వస్తాయి. ఇటు నుంచి ఏంటంటే ప్రేమించే లక్షణం వస్తుంది. రెండు బ్యాలెన్స్ అయితేనే లైఫ్ బాగుంటుంది. అంతేకాని సిస్టమేటిక్గా ఉంటానని చెప్పి ఎవరితోనూ పట్టకుండా అలా ఉంటే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. అలా అని పూర్తిగా ప్రేమతత్వంలోనే ఉండి ఏమీ లేకుండా ఉంటే కష్టమే, ఎందుకంటే లైఫ్కి ఏమి ఉండదు.
బాధ్యతలు నేర్పకుండా ఉన్నా కష్టమే.
సో రెండు ఎప్పుడూ బ్యాలెన్స్గా ఉండాలి. అయ్యేసరికి ఇక్కడ తండ్రి ఏం చెప్తాడు, మరి బ్యాలెన్స్ నేర్పించాలి కదా. అందుకని భూతకాలంలోకి ఎవరు వెళ్ళారో, ఒరే నువ్వు నన్ను మర్చిపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని ఒక దెబ్బ వేస్తారట. ఎందుకంటే డిసిప్లిన్ నేర్పించాలంటే మరి తిట్టడమో కోప్పడమో ఏదో ఒకటి చేయాలి కదా.
ఆ! హ్మ్.
ఆ యాక్షన్ ఉంటేనే మనకి డిసిప్లిన్ వస్తుంది. అంతేకాని తల్లిలా పర్వాలేదమ్మా ఆవకాయ అన్నం తింటానండి కూర తిన్ను అందనుకోండి, వెంటనే ఏం చేస్తాం, పోన్లే ఏదో ఒకటి తింటుంది కదా హ్యాపీగా తినాలని ఆవకాయ కల్పించేస్తాం. రోజు ఆవకాయ తింటే మరి ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఎలా వస్తాయి?
హ్మ్.
కాబట్టి ఇది కూడా తినాలి కదా.
హ్మ్.
తండ్రి ఏం చేస్తారు, నువ్వు తినాలంతే అంటారు. అంటే దాన్ని యాక్సెప్ట్ తల్లి ఏం చేస్తుంది, కామ్గా ఉంటుంది అప్పుడు.
హ్మ్.
ఎందుకు, వాడు తినాలని ఈవిడికి తెలుసు, కానీ తిట్టలేక ఊరుకుంటుంది అంతే.
తిట్టలేక ఆ!
ఆయన చెప్పినప్పుడు ఆవిడ ఇంక యాక్సెప్ట్ ఎందుకు చేస్తుంది అంటే వాడు అలా తింటే తిన్నా ఈవిడికి హ్యాపీ.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి తండ్రి ఏం చేస్తున్నాడు, ఒకటి దెబ్బ కొట్టి చెప్తాడు అనమాట, నువ్వు నన్ను మర్చిపోవడం వల్ల ఈ ట్రబుల్ వచ్చింది, నువ్వు అసలు ఇక్కడికి రావక్కర్లేదు, నువ్వు మర్చిపోకుండా ఉంటే చాలు, నువ్వు నా కొడుకునని తెలిస్తే రాజాలా బతకచ్చు, ఈ ఏడుపు నీకు లేదు అని చెప్తాడు.
హ్మ్.
ఇక్కడ డిసిప్లిన్ నేర్పిస్తాడు తండ్రి. ఇంక ఇటు వచ్చేసరికి అమ్మ యొక్క తత్వం భవిష్యత్తుకు వచ్చేసరికి ఏంటి అంటే అమ్మకి ఎప్పుడూ ఏం అక్కర్లే, పిల్లలు అమ్మ అమ్మ అంటూ అటెంటివ్గా ఉంటే చాలు. అంటే ఏంటంటే ఆవిడ పైన వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటే చాలు ఆవిడకి, అంతే. టైంకి ఎక్కడున్నా సరే ఒక ఫోన్ చేసి అమ్మ ఎలా ఉన్నా అంటే హ్యాపీ, ఇంకేం అవసరం లే. అంటే ఆ అటెన్షన్ అన్నది తల్లి కోరుకుంటుంది ఎప్పుడు. ఈ తల్లి కూడా అంతే జగన్మాత. అందుకని ఏం చేస్తుందిట, ఒక టెన్షన్ ఇస్తుందిట. రేపు అనగానే ఎవరికైనా టెన్షనే.
టెన్షన్.
ఆ టెన్షన్ ఎప్పుడు వస్తుందో వెంటనే ఎవరికి దండం పెడతాం, ఏదో ఒకటి చేసి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంటే ఆ దండం పెట్టేసరికి ఆవిడకి ఏమైపోతుంది, ఇంకా నా పిల్లలు నన్ను కోరుకుంటున్నారు.
అమ్మకే దండం. సంతోషం. నన్ను కోరుకుంటున్నారు.
సో ఎలా కోరుకున్నా సరే, వ్యాపారంగా కోరుకున్నా సరే ఆవిడకి ఇష్టమే. పిల్లలు తల్లిని కోరుకుంటే చాలు వాళ్ళు, ఆ తల్లి గొప్పతనం అది. అందుకని టెన్షన్ వస్తుంది, ఆ అటెన్షన్ కోసం టెన్షన్ అంతే. ఇక్కడ వర్తమానంలో ఉండేసరికి ఏమవుతుంది అంటే యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత. ఆ తల్లి తండ్రి కలిసిన అర్ధనారీశ్వర తత్వం ఏదైతే ఉందో అదే ప్రజెంట్ టెన్స్. అందుకని ఆ తల్లి తండ్రితో ఎప్పుడూ కనెక్ట్ అయి ఉంటాం. కనెక్ట్ అయి ఉండడం అంటే గుర్తుంచుకుని ఉంటాం, మనకి అది విలువ తెలుసు, తల్లి తండ్రి విలువ. ఆ తెలుసున్న పిల్లలు ఎప్పుడూ వాళ్ళతో కనెక్ట్ అయ్యే ఉంటారు. మీరు చూడండి, వాళ్ళ నుంచి విడిపోరు వాళ్ళు. సో ఆ కనెక్ట్ అయ్యి ఉన్న పిల్లలు ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు. ఎందుకంటే ఏం కావాలన్నా ఎవరు రెస్పాన్సిబుల్? తల్లి తండ్రే.
అమ్మా నాన్న.
ఇంక వాళ్ళకేం బాధ్యత ఉండదు. సో ఆ రెస్పాన్సిబిలిటీ ఎప్పుడైతే తల్లి తండ్రి మీద ఉందో మనం ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాం. మనం ఎప్పుడూ బాధపడుతున్నాం అన్ని అక్కర్లేనివి మన భుజాల మీద పెట్టేసుకున్నప్పుడే. సో ఎప్పుడైతే వీళ్ళ నుంచి విడిపోయామో అప్పుడే హ్యాపీనెస్ ఉండదు. సో ఈ వర్తమాన కాలంలో ఉన్న పిల్లలు ఎప్పుడూ తల్లి తండ్రితో కనెక్ట్ అయి ఉంటారు. ఆ కనెక్ట్ అయి ఉండడం ద్వారా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆ తల్లి తండ్రి కూడా ఎందుకు హ్యాపీ అంటే పిల్లలు ఎప్పుడూ వాళ్ళతో తలుచుకుంటూ ఉంటే వాళ్ళకి హ్యాపీ, తల్లి తండ్రికి ఇంకా అంతకంటే ఏం కావాలి.
వాళ్ళని తలుచుకుంటూ ఉన్నారు కాబట్టి.
దాంతో ఏమవుతుంది అంటే వర్క్ ఎంజాయ్మెంట్ అన్నది అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది ఏంటంటే నేను ఈ పని చేస్తానా, ఇక్కడితో రిటైర్ అయిపోతాను, ఇంకెందుకంటే అలసిపోయాను, ఈ రోజంతా తిరిగాను, రేపు తిరగను, ఇలాంటివన్నీ కొన్ని సిస్టమేటిక్ లిమిటెడ్ ఆలోచనలు ఉంటాయి. అదే దృష్టిలోపం అంటే. ఎందుకంటే టైర్డ్నెస్ అన్నది ఎప్పుడు వస్తుంది నీకు? దా దాంట్లో ఎంజాయ్మెంట్ లేనప్పుడే.
అవును.
నువ్వు చేస్తున్న పనిలో నీకు ఎంజాయ్మెంట్ లేకపోతేనే టైర్డ్నెస్ అన్నది వస్తుంది, అంటే అలసిపోవడం. అదే కనుక మీరు చేస్తున్న పని ఉత్సాహంగా మీరు చేశారనుకోండి, మీకు ఆ ఉత్సాహంలోంచి ఏమొస్తుంది?
ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ. ఎనర్జీ నుంచి ఏమొస్తుంది? నాలెడ్జ్.
అంటే ఏంటంటే ఒక పనిని ఎంజాయ్ చేస్తే ఎనర్జీ రావడం ద్వారా మీరు ఎంపవర్ అయిపోతున్నారు.
హ్మ్.
ఇది మూడు ఈల ఫార్ములా అంతే.
<laughs> ఆ!
టైం అంటే మూడు ఈలు. ఏంటి? ఒకటి ఎనర్జీ, రెండు ఎంజాయ్మెంట్, మూడు ఎంపవర్మెంట్.
ఆ! ఎంపవర్‌మెంట్.
ఆ ఎంపవర్మెంట్ అంటే అర్థం ఏమిటి అంటే ఎప్పుడు దీన్ని ఆజ్ఞాచక్రం, థర్డ్ ఐ ఓపెన్, లి లిమిటెడ్ ఆలోచనలు.
హ్మ్.
అంటే నేను ఈరోజు తిరిగేసాను, రేపు తిరగను, ఈరోజు పని చేస్తాను, ఈరోజు అంతా కష్టపడ్డాను, రేపు కష్టం, అలా ఉండకూడదు.
హ్మ్.
ఎందుకంటే నీకు ఆ పనిలో ఎంజాయ్మెంట్ ఉంటే ప్రతి సెకండు నువ్వు కష్టపడాల్సింది కష్టపడగలుగుతావు.
హ్మ్.
అది కూడా ఇష్టంగా. ఆ ఇష్టంగా ఎప్పుడు కష్టపడ్డావో ఎంజాయ్మెంట్, అప్పుడే నీ హార్ట్ ఫుల్ఫిల్ అయిపోతుంది. అదే ఎంజాయ్మెంట్ అంటే.
కానమ్మా చిన్నప్పటి నుంచి చూసినప్పుడు ఆ పరమేశ్వరుడికి మూడో కన్ను అని తెలుసు. మనకు కూడా మూడో కన్ను ఉంటదమ్మా?
అందరికీ మూడో కన్ను ఉంటుంది.
ఆ!
మూడో కన్ను అంటేనే ఈ third eye open అంటే మరేంటి? అదే శివతత్వం అంటే. అందుకే అక్కడ శివుడు ఉంటాడు.
కానీ మనలాంటి సామాన్యులు ఆ మూడో కన్నుని ఓపెన్ చేయగలరా అమ్మ?
చేయగలరు.
ఆ!
ఎప్పుడు? ప్రజెంట్ టెన్స్లో ఉన్నప్పుడు. ఎప్పుడైతే ప్రజెంట్ టెన్స్లో ఉంటామో తప్పకుండా third eye. Third eye open అంటే ఏంటి అంటే చాలా మంచి చూడండి, అక్కడ ఇలా పగిలిపోయింది, లేకపోతే దీపాలు వచ్చేసాయి, లేకపోతే భూమి ఇటు అయిపోయింది, ప్రళయం వచ్చేసింది, వీ ఇవన్నీ కాదు.
ఆ! <laughs> ఆ! ఏదో ప్రళయం వచ్చేసింది. ఆ!
ఆ third eye open అయితే నిజంగా జరిగేది ఏంటి అంటే పూర్తిగా ప్రకృతితో కనెక్ట్ అయిపోతాం.
హుహు.
ఎప్పుడైతే ప్రకృతితో కనెక్ట్ అయ్యామో మీ దగ్గరికి ఏ విషయం వచ్చినా సరే మీకు అనుకూలమైన విషయం కింద మళ్ళీ చేసుకోగలుగుతారు. అంటే మీరు చేస్తున్న పనికి దానికి అనుకూలంగా మళ్ళీ చేసుకుంటారు.
హ్మ్.
అంటే అది ఏ విషయమైనా కావచ్చు, చూసేవాడికి ఏమనిపిస్తుంది అంటే దీంతో వీళ్ళు ఏం చేస్తారు అని అనుకుంటారు. కానీ దాంతో వాళ్ళు ఏం చేస్తారు అనేది ఎప్పుడు అర్థమవుతుందంటే ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయ్యాక.
కంప్లీట్ అయిపోయాక.
ఇది ఎలా ఉంటుందంటే వ్యవహారం మొత్తం చాప కింద నీరు అంటారు.
చప్పకని ఆ!
అంటే అంత స్లోగా ఉంటుంది చూసినప్పుడు, వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు, ఏమవుతుంది అని అనిపిస్తుంది. కానీ అది కనుక అంటే ఆ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే ఎంత అద్భుతమా వీళ్ళు సృష్టించింది,
కానీ అమ్మ మూడో కన్ను ఓపెన్ అయితే కనుక వాళ్ళకి జరగబోయేది తెలుస్తుంది అంటారు. అది నిజమేనా అమ్మా?
అదే తెలుస్తుంది. అది తెలుస్తుంది. జరగబోయేది తెలియాలి అంటే ఏమవుతుంది అంటే ఇక్కడ ఆ సిక్స్ సెన్స్ అన్నది పనిచేయాలి.
హ్మ్.
అది మళ్ళీ ఏంటి అంటే సహస్రార కూడా పనిచేస్తేనే అవుతుంది, రెండు కలిపి పనిచేస్తేనే.
రెండు కలిపి పనిచేస్తేనే. ఆ!
అక్కడ ఏంటి అంటే ఇక్కడ వరకు ఎలా ఉంటుంది అంటే మొత్తం అబ్జర్వేటరీ స్కిల్స్, అంటే ప్రతి దాన్ని అబ్జర్వ్ చేసి, అంటే మీకు ఎప్పుడైనా చండీ అంటే దేవి అప్యతి వేగవాన్ అని అంటారు.
హ్మ్.
అంటే దేవి అనేది చాలా వేగంగా ఉంటుందిట.
హ్మ్.
వేగంగా ఉండడం అంటే అర్థం ఏమిటి అంటే ఆవిడ ఆలోచన స్పీడ్ అన్నదాన్ని తట్టుకోవడం చాలా కష్టం.
హ్మ్.
అంటే సూపర్ డైనమిక్ అంటారు చూసారా, దానికంటే అనమాట సూపర్ సూపర్ డైనమిక్.
అవునమ్మా. <chuckles>
ఆ సూపర్ సూపర్ డైనమిక్ అంటే అర్థం ఏమిటి అంటే ఇప్పుడు ఈ పని చేస్తున్నారు, ఒక పని ఏదో ఒక దాన్ని సాధించడానికి ఒక ప్రాజెక్ట్ వెళ్తున్నాం, అక్కడ ఏదో ఒక చోటుకి వెళ్ళేసరికి, అంటే అందరూ నేర్చుకుంటూనే కదా వెళ్ళాలి, వెళుతున్నప్పుడు ఒక చోటుకి వెళ్ళేసరికి ఇది టిపికల్ అవుతుందేమో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు నాతో పాటు ఇంకా కష్టపడాల్సిన వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు మీ అందరినీ కష్టపెట్టడం తప్పా రైటా?
హ్మ్.
తప్పే. ఎందుకంటే అందరూ కష్టపడకూడదు. అప్పుడు దాన్ని ఈజీగా చేయడానికి వెంటనే మార్గం ఏదైతే ఉందో దాన్ని అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ మార్గాన్ని వెంటనే, అంటే ఎవరూ డిస్టర్బ్ అవ్వకుండా మార్చుకుంటూ వెళ్ళిపోయగలిగే స్థితి ఏదైతే ఉందో దాన్ని ఇస్తుంది third eye open.
హ్మ్. హ్మ్.
అది కనుక వచ్చిందనుకోండి, మన ఆలోచనలు స్పీడ్గా ఉంటాయి, మన పని కూడా ఎలా ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు వాక్ సరస్వతీదేవి నేలక మీద ఉండి అస్సలు ఆగకుండా సరస్వతీదేవి చాలా బాగా ముందుకు తీసుకెళ్తుంది, అసలు ఆపకుండా ఆవిడ.
హ్మ్.
అంటే కాన్స్టెంట్గా చాలామంది చూడండి, మీరు ఎప్పుడైనా వింటే వాళ్ళు ఫ్లో ఆఫ్ ఎనర్జీ అంటే మాట్లాడే శక్తి చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎట్ the same time వాళ్ళు ఎక్కడ అలసిపోయినట్టు మాట్లాడరు, నవ్వుతూ ఉత్సాహంగా మాట్లాడతారు.
హ్మ్. నవ్వుతా. ఆ!
దానికి తోడు ఫైనల్గా అంటే ఇప్పుడు ఒక గంట అయినా అలాగే మాట్లాడతారు, ఒక రోజైనా అలాగే మాట్లాడతారు, పది రోజులైనా అలాగే మాట్లాడతారు, ఎక్కడ ఆపకుండా హ్యాపీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరస్వతి దేవి నేలక మీద ఉండడం అంటే. అది మాత్రం third eye open అయిన తర్వాత పూర్తిగా ప్రకృతితో కనెక్ట్ అయిపోయి ఆ అబ్జర్వేషన్ అన్నది ఎప్పుడైతే పెరుగుతుందో ప్రతి పనిని సున్నితంగా, అంటే ఏంటంటే వాళ్ళు సున్ని చాలా అంటే ప్లాన్ చేసి దాన్ని ఇంత ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అలా అలా ఏం ఉండదు, చేస్తూ చేస్తూ ఆ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మెల్ట్ అయిన వాళ్ళే వాళ్ళతో ఉండగలరు. అది కూడా ఎందుకంటే లేకపోతే ఏమవుతుంది, ఏంటి ఎప్పుడు పని చేయించేస్తున్నారు అనుకుంటే వాళ్ళు ఏమవుతుంది, వెళ్ళి ఉండలేరు.
<chuckles> ఆ! హ్మ్.
ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ పనేనా అని అనిపించే వాళ్ళు ఎప్పుడూ ఉండలేరు. ఈ third eye లింక్ ఎవరికైతే అంటే ఎవరికైతే ఉంటుందో కొంచెమైనా వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళు మాత్రమే ఆ హార్డ్ వర్క్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
హార్డ్ వర్క్ చేస్తే ఏమవుతుంది, గుండె ప్రశాంతం అయిపోతుంది, అప్పుడు ఎంజాయ్ చేయడం వస్తుంది.
హ్మ్.
ఎందువల్ల ఏ పని లేకుండా కూర్చున్నారనుకో ఒక్కరోజు మీరు చూడండి, ఆ తర్వాత ఆ రోజు రాత్రి అయ్యేసరికి ఏమనిపిస్తుంది, ఏదో చికాగ్గా అనిపిస్తుంది.
మన మీద మనకే ఏం చేస్తున్నాం? ఆ! ఏదో చికాకుగా అనిపిస్తది.
అదే కనుక రోజంతా పని చేస్తున్నారనుకో హ్యాపీగా నిద్రపోతాం అంతే, అంతకంటే ఇంకేం లేదు.
హ్మ్.
సో ఇక్కడ హార్డ్ వర్క్ ఎప్పుడైతే చేయడం మొదలు పెట్టామో ఆ హార్డ్ వర్క్ చేయడంతో పాటు ఏమొస్తుంది అంటే దాన్ని ఈజీగా చేయడం వస్తుంది.
హ్మ్.
ఆ ఈజీగా ఎందుకు వస్తుంది అంటే మనకి టైంని వాడుకోవడం వచ్చేసింది కదా.
హ్మ్.
అంటే అందరూ గంటలో ఆ పని చేశారనుకోండి, మీరు ఐదు నిమిషాల్లోనే చేసేయగలుగుతున్నారు.
హ్మ్.
అప్పుడు మీకు ఇంకా ఎన్ని నిమిషాలు మిగిలిపోయింది?
యాభై ఐదు నిమిషాలు. అంటే మీరు అందరూ చేసే పని కంటే ఏమవుతుంది, తొందరగా చే అంటే ఒక మనిషి చేసే పని మీరు ఏం చేస్తారు, ఐదుగురు ఆరుగురు ఏడుగురు మనుషులు చేసే పని ఒక మనిషి చేయగలుగుతారు.
తొందరగా చేస్తాం.
సో ఈ స్థితి అన్నది ఆజ్ఞాచక్రం మనకిస్తుంది, అంటే ఆ బలాన్ని.
భలే.
దానికి తోడు వాళ్ళకి నిద్ర రాదు,
<laughs> చేస్తా.
ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేయవద్దా చేయగలుగుతారు. సో దానికి ఏంటంటే ఆ టీం కూడా, ఎందుకంటే ఎప్పుడైతే ప్రకృతిలో అబ్జర్వేటరీ స్కిల్స్ అన్న వచ్చాయో మనకి ఎవరి పనికి వస్తారు ఎవరి పనికి రారు తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
దానితోడు దేవుడు కూడా మనకి పనికి వచ్చే వాళ్ళే
అంటే మన ఫ్రీక్వెన్సీకి ఎవరైతే మ్యాచ్ అవుతున్నారో వాళ్ళకే దగ్గర అవుతామమ్మా మనం కూడా.
వాళ్ళే పంపుతారు, దగ్గర అవుతారు దగ్గర అవుతారు.
ఇంకోటి ఇప్పుడు ఆజ్ఞా చక్రానికి అధిపతి ఎవరమ్మా?
ఆజ్ఞాచక్రానికి అధిపతి శివయ్య.
శివయ్య.
ఎందుకంటే ఆయన ఉంటేనే జ్ఞానం వస్తుంది కాబట్టి పూర్తిగా మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు శివుడు.
మరి బీజాక్షరం ఏం చదువుకోవాలి?
ఇక్కడ బీజాక్షరం సం.
సం.